Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి వెస్ట్ సౌత్ కార్నర్ అనమాట ఇది. సో ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మనం ఏదైతే చూస్తున్నామో ఇది థర్టీ ఫీట్ రోడ్డు. ఈ థర్టీ ఫీట్ రోడ్డు మనకు ఎల్ షేప్ లో ఇట్లా మనకు బెంగళూరు హైవే అయితే అయితే కనెక్ట్ అయింది. జస్ట్ మనకి ఇక్కడ నుంచి బెంగళూరు హైవే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ క్లియర్ గా వెహికల్స్ వెళ్ళేదంతా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే మన ప్లాట్ కు జస్ట్ పక్కనే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అవుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ పిల్లర్స్ అయితే కన్స్ట్ర చేశారు, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్. దీనికి ఏంటంటే రెండు సైడ్లు కూడా ముప్పై ఫీట్ల రోడ్డు ఉందన్నమాట. యాక్చువల్గా అయితే ఇది రెండు వందల నలభై గజాల ప్లాట్ అండి. సో మనకు సైజ్ వచ్చేసి పొడవు వచ్చేసి యాభై ఐదు ఉంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ ఉంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫార్టీ నైన్ ఉంది. సో మీరు ఏదన్నా దీన్ని స్క్వేర్ లో చేస్తే కనుక రెండు వందల నలభై గజాల్లో మనకు రెండు వందల ముప్పై రెండు గజాలు అయితే మంచి కార్నర్ షేప్ లో అయితే ఉంటది. రెండు సైడ్లు కూడా ముప్పై ఫీట్ల రోడ్ అవుతుంది ఉంటది. మంచిగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి, ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఆల్రెడీ ఇల్లు కడుతున్నారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. పక్కన ఆల్రెడీ ఇక్కడ ఇల్లు కడుతున్నారు, ఇక్కడ ఆల్రెడీ ఉంటున్నారు అనమాట జనాలు. సో ఇది పాత హౌస్. సో ఇట్లా మంచి లొకేషన్ లో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా జస్ట్ ఎంతో దూరం లేదండి, ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అదే విధంగా మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో అది కూడా మనకి ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లే. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి అయితే మనకు నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ అయితే one and half hour journey. ఇక్కడ నుంచి మనకు దివిటిపల్లి IT SEZ కానీ అమర్ రాజా కానీ ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. ఓవరాల్ గా అయితే మంచి ఇన్వెస్ట్మెంట్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.